హాయ్ ఆల్, ఇది వచ్చేటప్పటికి మా పాపని కాలేజ్కి పంపించేటప్పుడు అనమాట. బ్యాగ్స్ అనేది ఒక 2 మంత్స్ ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నాయి కదా, సో డస్ట్ అంతా పడిపోయింది. సో దాన్ని క్లీన్ చేసుకోవడం అన్నమాట. మనం వాటర్ పెట్టేసి తడిపేస్తే పాడైపోతాయి కదా, సో అందుకని మనం చిన్న గిన్నె ఒకటి తీసుకొని దానిలో కొంచెం లిక్విడ్ సర్ఫ్ కానీ లేకుంటే ఏదో ఒకటి ఏరియల్ లిక్విడ్ అలా ఏదో ఒకటి యాడ్ చేసుకొని ఒక క్లాత్ తీసుకొని క్లాత్ ముంచేసి కొంచెం నీళ్ళు పిండేసి దాంతో కనుక మనం తుడుచుకున్నామంటే శుభ్రంగా నీట్గా వస్తుంది అనమాట. చూడండి, మళ్ళీ కొత్త దాని లెక్క మర్చిపోయినట్లే వస్తుంది. సో నేను అలాగే చేసుకుంటానన్నమాట. సో ఇదిగో దీనికి వచ్చేటప్పటికి కుచ్చు తెగిపోయింది. మళ్ళీ వేరే బ్యాగ్ అంటే మా పాప వద్దులమ్మ వేస్ట్గా మనీ ఎందుకని చెప్పంటే, ఇదిగండి చూడండి నేను నీడిలతోటి ఇలా కుట్టేశాను అనమాట. ఇక థర్డ్ వన్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇది ఒక టిప్ అనమాట. మనం ఇంకో ఇప్పుడు జిప్స్ ఫెయిల్ అయిపోయి లేదంటే అయిపోయి ఉంటాయి కదా, ఆ పోయిన వాటికి మనం ఎలా వేసుకోవాలంటే మనం స్కూల్ బ్యాగులు కానీ కాలేజ్ బ్యాగ్స్ కానీ ఇవి ఏదైనా పాడైపోయినవి ఉంటాయి కదండి, అవి తీసుకున్నప్పుడు మనం పడేసుకోకుండా పక్కనెట్టుకున్నామంటే దాని నుంచి మనం సపరేట్ చేసుకొని దాన్ని తీసుకొచ్చేసి దీనికి యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను చూడండి కటింగ్ బ్లేడ్ తోటి దాన్ని ఫస్ట్ రిమూవ్ చేస్తానన్నమాట. పాత బ్యాగ్ నుంచి కాలేజ్ బ్యాగ్ నుంచి రిమూవ్ చేసేసి ఇప్పుడున్న ట్రాలీకి అనేది నేను దాన్ని అప్లై చేశాను అనమాట. అలా వేసేసుకొని మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అయిపోండి. వేస్ట్గా ఏది పడేయకండి, ఎందుకంటే ఏదో ఒకదానికి యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ కాలేజ్ బ్యాగ్ అనేది జిప్స్ అన్నీ పోయాయి, బ్యాగ్ చినిగిపోయిందని చెప్పని తీసాను. కానీ పక్కన పెట్టుకోవడం వల్ల ఇప్పుడు ఏమైంది, దానివల్ల నాకు యూజ్ ఏమొచ్చింది, ఈ జిప్ అనేది వేసుకోవడానికి యూజ్ అయింది. సో అలాగే వేస్ట్ అనేది ఏది అవ్వదు. ఓకే.